నమస్తే, welcome to Mega9tv Pakka local AP details చూద్దాం. దిత్వా తుఫాను భారతదేశం వైపు కదులుతోంది. ఈ రోజు భారత భూభాగాన్ని తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో దక్షిణ భారతదేశంలోని 5 రాష్ట్రాలకు భారీ వర్షపాతం హెచ్చరిక జారీ చేయబడింది. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, పుదుచ్చేరి, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. భారీ వర్షపాతం అంచనా వేస్తూ వాతావరణ శాఖ రెడ్, ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే తమిళనాడులోని 6 జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. రామేశ్వరం, పుదుచ్చేరిలో వర్షాలు దంచుకొడుతున్నాయి. తుఫాన్ ప్రభావంతో చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. అటు ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు తెలిపింది. ఈ నేపథ్యంలోనే మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. దిత్వా తుఫాను భారతదేశం వైపు కదులుతోంది. ఈ రోజు భారత భూభాగాన్ని తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో దక్షిణ భారతదేశంలోని 5 రాష్ట్రాలకు భారీ వర్షపాతం హెచ్చరిక జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ భరత్ ఫోన్ ద్వారా అందిస్తారు. భరత్,
ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కాస్త వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారిన అనంతరం కూడా తుఫానుగా మారింది. దీని ప్రభావం శ్రీలంక పైన ఇప్పటికే చూపిస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఈ తుఫానుకు సంబంధించినంత వరకు దిత్వా తుఫానుగా నామకరణం అంటూ చేయడం అంటూ జరిగింది. అయితే శ్రీలంక నుంచి ప్రజెంట్ నైరుతి బంగాళాఖాతంలో ప్రవేశించి నైరుతి బంగాళాఖాతంలో గంటకు 10 కిలోమీటర్ల వేగంతో దీని ప్రయాణం అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. అయితే అనుకునే దానికంటే కూడా అత్యంత స్లోగా ఈ తుఫాను అనేది నడుస్తున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ఏదైతే భారతదేశం వైపు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ తుఫానుకు సంబంధించినంత వరకు పుదుచ్చేరికి 250 కిలోమీటర్లకి, చెన్నైకి 350 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం ఏందంటే కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. మరొకవైపు గంటకి 6 నుంచి 10 కిలోమీటర్ల వేగంతో ఈ తుఫాను యొక్క ప్రయాణం కొనసాగుతుంది. రేపు తెల్లవారి తమిళనాడు, పుదుచ్చేరి దగ్గరలో తీరాన్ని తాకే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. దీని ప్రభావానికి సంబంధించినంత వరకు కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. తుఫాను ప్రభావం అయితే చిత్తూరు, తిరుపతి జిల్లాలోనే భారీ నుంచి అతి భారీ వర్షాలు, ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య జిల్లాలో కూడా అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి చూడొచ్చు. మరొకవైపు ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ అధికారులు కూడా ఈ నేపథ్యంలో తుఫానుకు సంబంధించినంత వరకు కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ అయినటువంటి పరిస్థితి. తుఫానుకు సంబంధించినంత వరకు కూడాను ఆ నైరుతి బంగాళాఖాతం నుంచి గంటకి 6 నుంచి 10 కిలోమీటర్ల వేగంతో కదులుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో రాగల 12 గంటల్లో ఇది భారతదేశం వైపుగా వస్తున్నటువంటి పరిస్థితి, దూసుకొస్తున్నటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. అయితే తుఫానుకు సంబంధించినంత వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే తిరుపతి, నెల్లూరు లాంటి ప్రాంతాల్లో ఉదయం నుంచి కూడా అప్పుడు వర్షం పడుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూనే ఉన్నాం. అయితే దీని ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యం, ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. తీర ప్రాంతాలతో పాటుగా నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేసినటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. ఎందుకంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆకస్మిక వరదలు సంభవించేటటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో స్థానిక ప్రజలందరూ కూడా అప్రమత్తం చేశారు. ఏదైతే సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నాలు కూడా కొనసాగుతున్నాయని చెప్పాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. తుఫానుకు సంబంధించినంత వరకు కూడా తుఫాను ప్రభావంతో ఇప్పటికే సముద్ర అల్లకల్లోలంగా ఉన్నటువంటి నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ అయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. రాగల 24 గంటలు కూడా దీని యొక్క ప్రభావం అధికంగా ఉన్నటువంటి పరిస్థితి, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండబోతుంది. 5 రాష్ట్రాలకు సంబంధించినంత వరకు కూడా వాతావరణ శాఖ అలర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు కూడా రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రాంతాలపైన అధికంగా దీని ప్రభావం ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. అయితే ఒకవైపు తుఫాను నేపథ్యం, మరొకవైపు చలిగాలు తీవ్రత కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి. చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దని అత్యవసర సమయాల్లో తప్ప మిగిలిన సమయాల్లో ఇళ్లకు కూడా పరిమితం అవ్వాలంటూ కూడా ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ కూడా అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి. మరొకవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూడా ఈ తుఫానుకు సంబంధించినంత సమీక్ష సమావేశం నిర్వహించారు. ఏదైతే దక్షిణ కోస్తాతో పాటుగా రాయలసీమ ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే రైతులు ఉన్నారో రైతులకు సంబంధించినంత వరకు పంట చేతికొచ్చే సమయం కావడంతో పంటనంతటిని కూడా కోత కోసి కుప్పనూర్చాల్సినటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులు కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. మరొకవైపు ప్రజలందరూ కూడా అప్రమత్తం చేసేటటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. దీని ప్రభావం రాగల 24 గంటల్లో తుఫానుకు సంబంధించినంత వరకు తీరాన్ని దగ్గరగా వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో అధికారులు అందరూ కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి చూడొచ్చు.
Right, thanks for the updates Bharat. Ditwah తుఫాను భారతదేశం వైపు కదులుతోంది. ఈ రోజు భారత భూభాగాన్ని తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో దక్షిణ భారతదేశంలోని 5 రాష్ట్రాలకు భారీ వర్షపాతం హెచ్చరిక జారీ చేయబడింది. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, పుదుచ్చేరి, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. భారీ వర్షపాతం అంచనా వేస్తూ వాతావరణ శాఖ రెడ్, ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే తమిళనాడులోని 6 జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సమీపంలోని కోటేకల్ దగ్గర చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదంలో 5గురు మృతి చెందారు. ఈ ఘటనపై డిప్యూటీ సీఎం pawankalyan దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎమ్మిగనూరులో రోడ్డు ప్రమాదం దురదృష్టకరమన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అంటూ ట్వీట్ చేశారు. కాగా క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని pawankalyan అధికారులకి సూచించారు. సనాతన హిందూ ధర్మాన్ని కాపాడటమే టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ ప్రధాన లక్ష్యమని కోనసీమ జిల్లా దేవాదాయ శాఖ అధికారి సత్యనారాయణ తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలోని ట్రస్ట్ కార్యక్రమాలను వివరించారు. ఈ ట్రస్ట్ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ కేటగిరీలలో 10 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వ్యయంతో భజన మందిరాలు నిర్మించనున్నట్లు తెలిపారు. అర్చకుల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ వారికి వేతనాలు, వివిధ సహాయాలను అందించనున్నట్లు వెల్లడించారు.
మొత్తం 9 దేవాలయాలు కానీ సత్రాలు కానీ 928 ఉన్నాయి మనకి. దానికి సంబంధించి మనకి 17,648 ఎకరాల దానికి ఉన్నాయి, అంటే భూములు కానీ సైట్స్ కానీ ఉన్నాయి. అందులో మెట్ట మరియు మాగాణి కూడా అందులో ఉన్నాయి. వీటికి సంబంధించి అన్ని కూడా మనం ఈ పబ్లిక్ ఆక్షన్లో 3 సంవత్సరాలకి మనం లీజుకి పెడుతూ ఎప్పటికప్పుడు మనం 3 సంవత్సరాలకు లీజులు పెడుతూనే ఉన్నాము. కొన్ని కొన్ని దేవాలయాలు ఉంటాయి, వాల్యుబుల్ సైట్స్ ఉంటాయండి మనకి. ఆ వాల్యుబుల్ సైట్స్ ఏవైతే ఉన్నాయో అవి 11 సంవత్సరాలకి లీజుకి ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది మనకి. ఏదన్నా అంటే మనం ఒక సైట్ ఉంటుంది, 3 సంవత్సరాలు ఖాళీ చేసామంటే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే అందులో కన్స్ట్రక్షన్ చేయలేడు, వాడు మనకి డబ్బు కూడా కట్టలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి చోట్ల మనకి ఏదన్నా ఒక వాల్యుబుల్ సైట్ ఏదన్నా ఉంటే దాన్ని మనం 11 సంవత్సరాలకి అంటే మండల హెడ్ క్వార్టర్స్ కానీ టౌన్కి దగ్గరలో కానీ ఉన్నటువంటి సైట్స్ ఏదైతే ఉన్నాయో 11 సంవత్సరాలకి లీజుకి ఇవ్వడానికి మనకి అవకాశం ఉందండి. చిన్న
మున్సిపల్ పన్నుల వసూల్లో ఎలాంటి నిర్లక్ష్యం ఉండకూడదని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అధికారులను హెచ్చరించారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నగర పంచాయతీ సమావేశానికి హాజరయ్యారు. నగర పంచాయతీలో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహించారు. గత సమావేశంలో తీసుకున్న అజెండా తీర్మానాల పురోగతిని అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. నగర పంచాయతీ ఆదాయాన్ని పెంచేందుకు అధికారులు మరింత చొరవ చూపాలని సూచించారు. గత ప్రభుత్వంలో చేపట్టిన పనులపై విజిలెన్స్ విచారణ చేపట్టాలని ఎమ్మెల్యే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
63 ఎకరాలు గ్రామకంఠం కింద ఉండివి రిజిస్ట్రేషన్లు కాలేదు గతంలో. కొంతమంది దళారులు రిజిస్ట్రేషన్ చేయిస్తామని ప్రజల్ని మభ్యపెట్టి రకరకాలుగా లబ్ధి పొందిన సమాచారం ఉంది. అయితే ప్రస్తుతం 419 సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ చేయడానికి జిల్లా గౌరవ కలెక్టర్ గారు మన సబ్ రిజిస్టర్ గారి ప్రయత్నం వల్ల సఫలీకృతమైంది. మడకశిర అర్బన్లో ఉన్నటువంటి 63 ఎకరాల్లో ఉన్నటువంటి ప్రజలు రిజిస్ట్రేషన్లు జరుగుతాయి, చేసుకోవచ్చు. ఇక్కడ దళారులకి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా మీ ఆస్తి వివరాలతో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
విలువలతో కూడిన రాజకీయాలు తమ కూటమి ప్రభుత్వ ఆలోచన అని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు. జగన్ ఏ సమస్యపై పోరాడుతున్నారో తెలియటం లేదంటూ విమర్శించారు. అనంతరం సీఎంఆర్ఎఫ్ ద్వారా మొత్తం 341 మందికి 3.27 కోట్ల రూపాయల చెక్కులను అందజేశారు. అభివృద్ధి వేరు, సుందరీకరణ వేరు అంటూ మాజీ ఎమ్మెల్యే భరత్ను ఉద్దేశించి వ్యాఖ్యానించిన ఎమ్మెల్యే రాజమహేంద్రవరం ప్రతిష్టతను దిగజార్చేలా వ్యవహరిస్తే సహించేది లేదని హెచ్చరించారు.
విలువలతో కూడిన రాజకీయం చేయాలన్నది ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ ఆలోచనని ప్రతిబింబించే విధంగా మొన్ననే మీరు చూశారు, మాక్ అసెంబ్లీ నిర్వహించాం. కొంతమంది పిల్లలైతే వాళ్ళు మాట్లాడే విధానం చూస్తూ ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారే చెప్తా ఉన్నారు. మా శాసనసభ్యులైనా సరే కొంతమంది తడబడుతున్నారు, కానీ వీళ్ళు అసలు తడబడకుండా మాట్లాడారు. ఆఖరికి ప్రతిపక్ష పార్టీ ఎలా ఉండాలన్నది కూడా పిల్లలు చాలా బాగా మాట్లాడారు. అంటే హోదా అడిగితే రాదు, అది ప్రజలు ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత ఎలాగా చట్టసభల్లో ప్రవర్తించాలన్నది కూడా ఓ పక్కన, అంటే ఆ విలువలతో కూడిన రాజకీయం ఏ విధంగా ఉండాలన్నది మా తాలూకు ఆలోచనతో పాటు ఇటీవలే ప్రముఖ ప్రవచనకర్త శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారితో కూడా ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం తీసుకుంది. వాల్యూ ఎడ్యుకేషన్ కాన్ఫరెన్స్ అంటే విలువల విద్యా సదస్సు. అంటే ఆయన చాలా చక్కగా బోధించారు. పిల్లలు విలువలు ఏ విధంగా ఉండాలి, పిల్లలకు ఆలోచన విధానం ఎలా ఉండాలి, అంటే ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉందంటే ప్రభుత్వం ఈ పిల్లలే నేటి భవిష్యత్తు.
చిన్న స్థాయి మధ్యతరగతి కుటుంబాలకు చేయూతనివ్వాలని ఉద్దేశంతో కోఆపరేటివ్ బ్యాంకును స్థాపించారని బ్యాంకు చైర్మన్ నాదెండ్ల విద్యాసాగర్ తెలిపారు. 1924 సంవత్సరంలో గంగారపు పెద్దప్ప రెడ్డప్పారెడ్డి కొంతమంది ఖాతాదారులు డిపాజిట్ రూపంలో మదనపల్లిలో కోఆపరేటివ్ బ్యాంకును స్థాపించారన్నారు. 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డిసెంబర్ 3వ తేదీన మదనపల్లి పట్టణంలోని ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో శతజయంతి ఉత్సవాలు నిర్వహిస్తామన్నారు.
ఈ బ్యాంకుకు మేము డైరెక్టర్గా మొదలుపెట్టి వైస్ చైర్మన్గా ఉండి చైర్మన్గా మూడోసారి దీనికి ఎన్నుకోబడ్డాను. అయితే ఈరోజు బ్యాంకు స్థాపించినప్పటి నుంచి 100 సంవత్సరాలు పూర్తయింది. ఈ 100 సంవత్సరాల్లో చాలామంది చైర్మన్లుగా ఉన్నారు. నేను 8th chairman, 8వ చైర్మన్గా ఈరోజు ఉన్నాను. మేము దాదాపు 95లో మొదలుపెట్టి కంటిన్యూషన్లో ఈ రోజు వరకు కొనసాగుతూ ఉన్నాం. అయితే 1924లో కోఆపరేటివ్ సిస్టము మదనపల్లిలో టౌన్ బ్యాంక్ పెట్టడము ఆ రోజుట్లో గంగారు పెద్దపరెడ్డి గారు దీన్ని స్థాపించారు. అయితే ముఖ్య కారణం ఏమంటే అధిక వడ్డీలు, ధనికులు, జమీందార్తనం వ్యవస్థ జరిగే టైంలో చిన్న స్థాయి వాళ్ళను వ్యాపార పరంగా కానివ్వండి, మధ్యతరగతి వాళ్ళందరినీ కూడా ప్రజలను ముందుకు తీసుకోబోయేదానికి ఈ కోఆపరేటివ్ సిస్టంలో అప్పుడున్న సభ్యులు ఒక్కొక్కరు ఇంత వాళ్ళు డబ్బులు పెట్టి దాన్ని బ్యాంకులో వేసి డిపాజిట్లుగా ఆ రోజు లోన్లు ఇచ్చి బీద వాళ్లకు అట్టడుగున వర్గాలను కాపాడేదానికి మొదలైంది మదనపల్లి
మనం కనుక ఒక విషయాన్ని గమనిస్తే మదనపల్లి ప్రజలు ఎంత అదృష్టం చేసుకున్నారన్నటువంటిది మనకు అర్థమవుతుంది. ఒకే వారంలో మదనపల్లిలో అద్భుతమైనటువంటి రెండు పండుగలు జరుగుతున్నాయి. మొట్టమొదటిది మదనపల్లి జిల్లాగా ప్రకటించడం. అది మదనపల్లి వాసులకు, పీలేరు, పుంగనూరు, తంబళ్ళపల్లి ప్రజలందరికీ కూడా పండగ వాతావరణాన్ని తీసుకురావడం ఒకటైతే, రెండోది ఈ టౌన్ బ్యాంకు శత జయంతి ఉత్సవాలు డిసెంబర్ 3వ తేదీన జరుపుకోవడం అనేటటువంటిది చాలా ప్రత్యేకత సంతరించుకున్నటువంటి సమయంగా మనమందరం కూడా భావించవచ్చు. దానిలో నా మిత్రుడు నాదెండ్ల విద్యాసాగర్ గారు, అతని సహచరులు ఈ బ్యాంకుకు దాదాపు 25 సంవత్సరాల నుంచి వారి సేవలు అందిస్తూ వస్తున్నారు. దీంట్లో ఉన్నటువంటి ఖాతాదారులు కావచ్చు, మదనపల్లి ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా రేపు 3వ తేదీ జరగబోవు ఈ శుభ సమయాన్ని అందరూ కూడా వినియోగించుకుని ఆ కార్యక్రమానికి జయప్రదం చేయాలని కోరుతూ మనం కనుక
డిసెంబర్ 5వ తారీఖున పేరెంట్స్ టీచర్ మీటింగ్ జూనియర్ కళాశాలలో జరుగుతుందని కర్నూలు జిల్లా కలెక్టర్ సిరి తెలిపారు. విద్యార్థులు ఏ విధంగా పాఠశాలలో చదువుతున్నారన్న విషయాలను తల్లిదండ్రులకు చెప్పి వారికి ప్రోగ్రెస్ కార్డులు కూడా ఇస్తామన్నారు. పిల్లలకు, తల్లిదండ్రులకు, టీచర్లకు మధ్య ఒక సమన్వయం ఏర్పడి పిల్లలను వృద్ధిలోకి తీసుకురావటానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలా అన్న అంశాలపై పేరెంట్స్ మీటింగ్ జరుగుతుందన్నారు. పూర్వ విద్యార్థులతో పాటు ప్రజాప్రతినిధులకు ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతున్నామని కలెక్టర్ తెలిపారు.
Mega parent teacher meeting third time mega parent teacher meeting 3.0 December 5వ తేదీ గవర్నమెంట్ స్కూల్స్ జూనియర్ కాలేజెస్లో జరగబోతుంది. దీనికి ముఖ్యంగా ఇన్విటేషన్స్ అంటే public representatives, honourable public representatives ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అలాగే తల్లిదండ్రులకి, తర్వాత విద్యార్థులకి, నెక్స్ట్ ఆ పూర్వ విద్యార్థులు ఎవరైతే ఆ స్కూల్స్ తాలూకా పూర్వ విద్యార్థులు ఉంటారో వాళ్ళకి, తర్వాత సామాజిక కార్యకర్తలకి, ఫిలాంథ్రోపిస్ట్కి, వీళ్ళందరికీ కూడా ఇన్వైట్ చేస్తున్నాము. ముఖ్యంగా పేరెంట్ టీచర్ మీటింగ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్కడ bonding between among teacher, parents, students బలపడేందుకు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. తల్లిదండ్రులకి కంపల్సరీగా వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళు మానసిక వికాసం ఎలా ఉంది, స్పోర్ట్స్లో ఎలా ఉన్నారు, ఎక్కడ వాళ్ళు వీక్గా ఉన్నారు, ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నారు, ఏం సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇంకా పైకి వచ్చే అవకాశం ఉంటుంది అన్నది మెయిన్గా టీచర్సు తల్లిదండ్రుల్ని పక్కన కూర్చోబెట్టుకొని, పిల్లవాడిని పక్కన కూర్చోబెట్టుకొని చెప్పడం కోసం ఈ ప్రోగ్రాం ముఖ్యంగా పెట్టడం జరిగిందండి. మీ అందరికీ తెలుసు మెగా పీటీఎం.
తిరుపతి జిల్లా రేణిగుంటలో రైతన్న మీకోసం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం రైతులకు అందుతున్న సంక్షేమ పథకాల అమలు, ఎదుర్కొంటున్న సాగు సమస్యలు ఆరా తీశారు. పంటల నష్టం, భూ సంబంధిత ఇబ్బందులు వంటి అంశాలను నేరుగా వారి వద్దే విని పరిష్కారం చేసేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
అన్న నమస్తే, బాగున్నావా? కూలింగ్ గ్లాస్ స్టైల్ చేసావు అయితే మోడర్న్ రైతులాగా, మోడర్న్ రైతు. వేరే మాగా కండలు గిండలు లేవా? నీ ఒకటికేనా? ఉన్నావా? ఎట్టుంది ఆరోగ్యం ఎట్టుందన్నా? అది ఇప్పుడే చెప్తా ఉన్నారు, నీళ్ళు పడి వస్తుందని.
డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినారు.
భాషానా
మీరేనండి
స్వామి.
అన్నా, మీరు ప్రభుత్వం మీద ఆనందంగా ఉందా? నేను బాగా chandrababu నాయుడు డబ్బులు ఇస్తున్నారా? ఆనందంగా ఉందా ప్రతి రైతన్న? ఈ నీళ్ళు ఇప్పుడు మీకు వచ్చిందా? డబ్బులు వచ్చిందా? ఎంత వచ్చింది? పోయిన ఎమ్మెల్యే అప్పుడు వచ్చినాడా మీ ఇంటికాడికి ఎప్పుడన్నా ఎలక్షన్ అయిన తర్వాత? రాలే. మేము కరెక్ట్ గా నెల నెల వస్తా ఉన్నాం, తిరుగుతూ ఉన్నాం, అయ్యో అందరిని కూర్చొని పని చేస్తాం. అన్నా నమస్తే, బాగున్నావా? కూలింగ్ గ్లాస్ స్టైల్ చేసేవారికి అయితే మోడర్న్ రైతులాగా, మోడర్న్ రైతు.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
తప్పించడం తప్ప దీనికి సంబంధించినటువంటి మూలాలు కనుక్కొని ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది అనేటువంటిది ఎక్కడన్నా ఉందా? తమరి పుత్రరత్నం మంత్రి గారు లోకేష్ బాబు ఆయన చేసుకొచ్చి ఆయన పేరుతో సబ్ కమిటీ చేశారు. ఆయన ఏం అధ్యయనం చేశాడో, దీని మీద ఏమి నివారణ చర్యలు తీసుకున్నాడో అది ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉందా లేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అదేవిధంగా లా అండ్ ఆర్డర్, డ్రగ్స్ నివారణ, దాడులు, మానభంగాలు, వీటిలన్నిటిలో కూడా మహిళల మీద అత్యాచారాల దగ్గర నుంచి అన్ని రకాల అన్ని విషయాల్లో ఈ ప్రభుత్వ వైఫల్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుందా లేదా అనేటువంటిది ప్రజలు గ్రహించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిన్న కాక మొన్న విశాఖపట్నంలో దేశవ్యాప్తంగా డ్రగ్ దందా నడిపినటువంటి ముఠా పట్టుబడింది. నైజీరియన్లు వచ్చి విశాఖపట్నంలో తిష్ట వేసి ఇటువంటి దందాను నడుపుతుంటే కనీసం నువ్వు మామూలుగా ప్రతి ఒక్కదానికి నేను ఆద్యుణ్ణి, చీమ చుట్టుకుమన నాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందని రకరకాలైనటువంటి మాటలు ప్రగల్భాలు పలికేటువంటి chandrababu జరుగుతున్నటువంటి విశాఖ లాంటి ఎంత స్వీట్ పీపుల్, ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగినటువంటి ప్రాంతం, అక్కడికి కూడా ఈ డ్రగ్స్ ముఠా చొచ్చుకుని పోయేటువంటి విధంగా వాళ్ళ కార్యకలాపాలు విస్తరించేటువంటి విధంగా అక్కడ కేంద్రంగా తీసుకుని దేశవ్యాప్తంగా వాళ్ళ కార్యకలాపాలు విస్తరించేటువంటి విధంగా చర్యలు చేపడుతున్నా ఇతర దేశస్తులు వచ్చి తిష్ట వేసినా ఎందుకు వచ్చారనేటువంటిది మీరు కనుక్కోలేకపోయారంటే మీ ఇంటెలిజెన్స్ పూర్తి స్థాయిలో వైఫల్యం చెందిందా లేదా అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయండి. మీ ఇంటెలిజెన్స్ దేనికి పనిచేస్తుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మీద పోలీసులు అక్రమ కేసులు బనాయిస్తే వాళ్ళని ముద్దాయిలుగా చూపిస్తే ఆ ముద్దాయిలు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా పట్టకురావాలా, ఏ విధంగా జైలుకి పంపాలనేటువంటి దాని మీద ఇంటెలిజెన్స్ పనిచేస్తుంది తప్ప ప్రజల అవసరాల మీద, ఈ సమాజానికి జరగబోయేటువంటి చేటు చెడును గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో కానీ దాన్ని ఆలోచించి దానికి తగినటువంటి పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుని నివారించాలనేటువంటి ఆలోచన కానీ ఈరోజు ఇంటెలిజెన్స్ చేసేటువంటి పరిస్థితిలో లేదు. కాబట్టి ఈరోజు ఈ డ్రగ్స్ కానీ ఇవన్నీ కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటి స్థాయికి చేరిపోయాయి.
అధికార పార్టీతో పెనవేసుకున్నటువంటి నాయకులు, మాకు ఒక ధైర్యం, అధికార పార్టీ ఉంది, మేము ఏం చేసినా చెల్లుబడి అవుతుంది, మాకు సంబంధించినటువంటి నాయకులు మాకు అండదండలు అందిస్తారనేటువంటి ధైర్యం వాళ్ళలో పెనవేసుకునింది. కాబట్టి ఆ ధైర్యం, ఆ ఊపుతోనే మేము ఏమి ప్రవర్తించినా, ఇష్టారాజ్యంగా వ్యవహరించినా మమ్మల్ని కాపాడడానికి మా వెనక ఈ కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి ఒక పాలకుడు బలమైనటువంటి వ్యక్తి ఉన్నాడనేటువంటి ధైర్యం, ధీమా ఈరోజు ఈ ప్రభుత్వం కల్పించింది. కాబట్టే ఈరోజు విచ్చలవిడిగా వాళ్ళు చెలరేగి పెట్టిరేగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు ఒక్కసారి చూస్తే గంజాయి ఎంత ప్రమాదకరంగా మారిందనేటువంటిది ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఉద్యమకారుడు, పాపం గంజాయి మీద అవగాహన కల్పించినటువంటి వ్యక్తి, ఎవరన్నా గంజాయి అమ్ముతుంటే ఆ గంజాయిని నిరోధించాలి అని చెప్పి తపన పడ్డటువంటి వ్యక్తి, పోరాటం చేసినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తినే ఈ గంజాయి అమ్మేటువంటి డ్రగ్స్ ముఠా మాఫియా ఈరోజు హత్య చేసింది, హతమార్చింది అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఇది పూర్తిగా గంజాయి సామ్రాజ్యంగా మారిపోయింది. పెంచలయ్య హత్య జరిగినటువంటి విషయంలో, పెంచలయ్య హత్య ఏదైతే జరిగిందో, పెంచలయ్యని ఎవరైతే హత్య చేశారో వాళ్ళు tdp తో అంటకాగుతున్నటువంటి మాట వాస్తవమా కాదా? వాళ్ళు tdp కి సంబంధించినటువంటి కార్యకర్తలా కాదా? ఈరోజు దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కామాక్షి ఎవరైతే పురికొల్పి ప్రధానమైనటువంటి ముద్దాయిందో, దీనిలో ఉన్నటువంటి A1 James, వీళ్ళిద్దరూ హత్యకు ప్రధానమైనటువంటి కారకులు అని చెప్పి ఈరోజు పోలీసులు వెల్లడించారు. ఈరోజు కామాక్షి, జేమ్స్ అనేటువంటి వాళ్ళిద్దరు రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులా కాదా? ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు వాళ్ళు అంటకాగుతున్నారా లేదా? వాళ్ళు ఉన్నారనేటువంటి ధైర్యంతోనే ఈ విధంగా వాళ్ళు ప్రవర్తించారు తప్ప మరొకటి కాదు కదా. కాబట్టి ఈ రోజు దీనికి సంబంధించినటువంటి దానిలో ఏదైనా ఇటువంటివి జరిగినప్పుడు నేను అడుగుతున్నా శ్రీధర్ రెడ్డి గారిని, నిద్రలేస్తే చంద్రన్న వెలుగులు, మరొక వెలుగులు, అక్కడ అభివృద్ధి ఇక్కడ సంక్షేమం అని మాట్లాడేటువంటి మీరు మీ నియోజకవర్గంలో, రూరల్ నియోజకవర్గంలో ఎంత పెద్ద ఎత్తున గంజాయికి సంబంధించినటువంటి స్మగ్లింగ్ జరుగుతుంటే వాటిని నిరోధించాల్సినటువంటి మీరు దాన్ని పట్టించుకోకుండా మీతో ఉండేటువంటి వ్యక్తులే ఈరోజు హత్యలకి పాల్పడుతూ ఉంటే మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఈరోజు మీరు వెళ్ళి మొసల కన్నీరు కార్చడమో లేదా అక్కడ కూర్చోవడమో దీన్ని ఖండించడం ఈరోజు నేను చూశా, సామాజిక మాధ్యమాలు అన్నింటిలో ఖండించాను. ఖండించడానికి ఎవరిని ఖండిస్తారు? మిమ్మల్ని మీరు ఖండించుకోవాల్సినటువంటి పరిస్థితి, మీ పార్టీ మీద మీరు విమర్శించుకోవాల్సినటువంటి పరిస్థితి, మీరు చేసినటువంటి తప్పులు మీరే ఖండించుకుంటామని చెప్పి నటించడం మాని, ఇది నిజంగా సమాజంలో ఈరోజు పెట్టలేకపోతున్నటువంటి పోలీసులు, శాంతి భద్రతలు ఈరోజు నిర్వీర్యమైపోయినటువంటిది, శాంతి భద్రతల పోలీసు వ్యవస్థ పనికి రాకుండా పోయిందనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ, నిదర్శనం. ఎందుకు ఈరోజు పోలీసు వ్యవస్థ ఎవరి చెప్పుతోలోకి వెళ్ళిపోయింది? ఎవడన్నా ఒక రౌడీ షీటర్ని తీసుకొస్తే, ఎవడన్నా ఒక గంజాయి తీసుకొస్తే ముందు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి చెప్పాలి.
అయ్యా ఫలానా వ్యక్తిని తీసుకొచ్చాం, కామాక్షిని తీసుకొచ్చాం, లేదా ఈరోజు చేసినటువంటి జేమ్స్ని తీసుకొచ్చాం, కాబట్టి వీళ్ళ మీద కేసులు పెట్టాలనా లేదా, పెట్టాలనుకుంటే ఏ కేసులు పెట్టాలా అనేటువంటివి, ఏ కేసులు పెట్టాలా, ఏ సెక్షన్లు పెట్టాలా, ఏ విధంగా నడపాలా, ఏం చేయాలనేటువంటివన్నీ స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యేలు, స్థానికంగా ఉండేటువంటి పాలక పక్షానికి సంబంధించినటువంటి వ్యక్తులు చెప్తే chandrababu నాయుడు చెప్పారు, పొలిటికల్ గవర్నెన్స్ ఇచ్చేసాడు ఫ్రీ హ్యాండ్, మీ ఇష్టం, మీరు దోచుకోండి, మీరు అవినీతికి పాల్పడండి, దాడులు చేయండి, మీరు లాస్ట్గా హత్యలు చేయండి, ఏది చేసినా పొలిటికల్ గవర్నెన్స్ అనేటువంటిది నాకు ఇంపార్టెంట్, మా వాళ్ళని నేను వెనకేసుకుని వస్తానని చెప్పి సాక్షాత్తు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి మాటలు, పరిచయం చేసినటువంటి చెడు సాంప్రదాయం. ఈరోజు నెల్లూరు జిల్లాలో అయితే ఉదయం లేస్తే పేపర్ తెరవాలని, సాయంకాలం పడుకోవాలంటే సాధారణంగా మహిళలు బయటకు రావాలంటే భయపడేటువంటి వాళ్ళు ఈరోజు పురుషులు కూడా ఇంట్లో ఉండాలంటేనే ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తారేమో అనేటువంటి ఆ భయం ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎన్నడూ లేనిటువంటి పరిస్థితి. ప్రశాంతంగా ఉండేటువంటి నెల్లూరు జిల్లాలో ఈరోజు నిద్ర లేస్తే హత్యలతో అట్టుడికి పోతుంది అంటే అసలు పోలీసు వ్యవస్థ ఉందా? పోలీసులు అనేటువంటి వాళ్ళు పనిచేస్తున్నారా? పనిచేస్తూ ఉంటే ఈరోజు ఈ వ్యవస్థ ఈ విధంగా చెడిపోవడానికి కారకులు ఎవరు? ఎందుకు మీరు వాళ్ళ మాటలు వింటున్నారు? ఎందుకు వాళ్ళ సూచనలు పాటిస్తున్నారు?
ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు సమర్పించిన కానుకలను గత వైసీపీ పెద్దలు దోచేశారని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ తీవ్ర స్థాయిలో ఆరోపించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. పరకామణిలో చోరీలకు పాల్పడ్డ వ్యక్తులు, దానికి సహకరించిన వ్యక్తులు నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారని విమర్శించారు. చోరీ చేస్తూ పట్టుబడిన రవికుమార్ వెనుక భూమన కరుణాకర్ రెడ్డి అలాగే వైవి సుబ్బారెడ్డి ఉన్నారని ఆరోపించారు. రవికుమార్పై సెక్షన్ 409 పెట్టకుండా అప్పటి సిఐ జగన్మోహన్ రెడ్డి మేనేజ్ చేశారని తెలిపారు.
పట్టుబడిందో ఇమ్మీడియట్గా తిరుమల 1 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం జరిగాయి. అప్పటి నుంచే ఈ వ్యవహారం మొత్తం కూడా వెనకుండి నడిపిస్తున్నటువంటి పెద్దల యొక్క పాత్ర ప్రారంభమైంది. ఎందుకు నేను ఈ మాట అంటా ఉన్నానంటే, సాధారణంగా ఇటువంటి దొంగతనాలు, దోపిడీలు జరిగినప్పుడు సెక్షన్ 409ని ఫైల్ చేస్తారు. సెక్షన్ 409 మరి అప్పుడున్నటువంటి ఏవిఎస్ఓ సతీష్ కుమార్ దీనికి సంబంధించినటువంటి ఫిర్యాదు తిరుమల 1 టౌన్ పోలీస్ స్టేషన్లో ఇవ్వటం, వారు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం కూడా జరిగాయి. కానీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినప్పుడు దానిలో కేవలం 2 సెక్షన్లు మాత్రమే, 379, 381 ఐపీసీ మాత్రమే పెట్టారు. అంటే కాంప్రమైజ్కి ఆస్కారం ఉండేటటువంటి సెక్షన్లు. సెక్షన్ 409ని ఉద్దేశపూర్వకంగా సెక్షన్ 409ని పెట్టకుండా criminal breach of trust by public సర్వెంట్కి సంబంధించినటువంటి 409 ఐపీసీ సెక్షన్ ఏదైతే ఉందో, కఠినమైనటువంటి సెక్షన్ ఏదైతే ఉందో దానిని పెట్టకుండా ఆనాటి సర్కిల్ ఇన్స్పెక్టర్ జగన్మోహన్ రెడ్డి, ఎవరైతే కరుణాకర్ రెడ్డికి, సుబ్బారెడ్డికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితుడైనటువంటి సిఐ జగన్మోహన్ రెడ్డి, ఇది ప్రపంచమంతా తెలిసినటువంటి వాస్తవం. పరకామణి చోరీ ఎప్పుడైతే
ఇవి ఇప్పటివరకు updates. Keep watching Mega9 TV.